దసరాను ఓజీ, కాంతార తీసుకుంటున్నాయి. దాంతో దీవాళిని మరికొన్ని సినిమాలు పంచుకుంటున్నాయి. ఈసారి రేస్ మామూలుగా లేదు. ఎవరికి వాళ్ళు తాము పండగ బరిలో ఉన్నామంటున్నారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం అని తేడా లేకుండా అన్ని చోట్ల ఈసారి దీవాళి సినిమాలు దుమ్ము రేపడానికి రెడీ అయ్యాయి. మరి ఏంటా సినిమాలు?
ఓవైపు దసరా సినిమాలు విడుదలకి సిద్ధమవుతున్న వేళ దివాళీ మూవీస్ కూడా పేలడానికి రెడీ అవుతున్నాయి. మామూలుగా తెలుగులో దివాళీకి పెద్దగా సందడి కనబడదు. కానీ ఈసారి మాత్రం క్రేజీ సినిమాలు రేస్లోకొచ్చాయి. అక్టోబర్ 18న కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ రానుంది. ఆ ముందు రోజే సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా అంటూ వచ్చేస్తున్నారు. బన్నీవాస్ టీం నుంచి వస్తున్న మిత్రమండలి సినిమా సైతం అక్టోబర్ 16న రాబోతోంది. దివాళీ సీజన్ ని క్యాష్ చేసుకోవడానికి బరిలోకి దిగుతున్నారు ప్రియదర్శి గ్యాంగ్. ఇక తమిళం నుంచి ప్రదీప్ రంగనాథ్ డ్యూడ్ అక్టోబర్ 17న రిలీజ్ కాబోతోంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాని నిర్మిస్తున్నారు. లవ్ టుడే, డ్రాగన్ సక్సెస్ తర్వాత హ్యాట్రిక్ కోసం చూస్తున్నారు ప్రదీప్. కార్తీ సర్దార్ 2 సైతం దివాళీకే వస్తుందంటున్నారు. అలాగే విక్రమ్ తనయుడు ధ్రువ్ నటిస్తున్న బైసన్ అక్టోబర్ 17న రిలీజ్ కాబోతోంది. మలయాళం నుంచి Mohan Lal pan Indian cinema Vrishabha Diwali బరిలోనే ఉంది. తాజాగా రిలీజ్ అయిన టీజర్ చూస్తుంటే సినిమా రేంజ్ ఏంటో ఇట్టే అర్థమవుతోంది. మొత్తానికి అన్ని ఇండస్ట్రీల నుంచి ఈసారి దివాళీ పోటీ బాగా గట్టిగానే ఉండబోతుందన్నమాట.